ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు త్వరలోనే పాత చంద్రబాబుని చూస్తారని అన్నారు జిల్లా కలెక్టర్లు వివిధ శాఖల ఉన్నతాధికారుల సదస్సులో చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారు పంతొమ్మిది వందల తొంభై ఐదు చూస్తారని పేర్కొన్నారు ఇకపై ఆకస్మిక తనిఖీలు కూడా చేస్తారని తెలిపారు అప్పట్లో మినిస్టర్లు కూడా పరుగులు తీసి పనులు చేసేవారని అన్నారు హైదరాబాద్ ని అభివృద్ధి చేసింది కూడా అధికారులేనని చెప్పారు అధికారులతో ఖచ్చితంగా పని చేయించాలా చూడాల్సిన బాధ్యత తనపై ఉందని అన్నారు తాను తనిఖీలకు వచ్చినప్పుడు అంగన్వాడీల నుంచి కాలువల వరకు ప్రతిదీ తనిఖీ చేస్తానన్నారు వెలగపూడి సచివాలయంలో జరిగిన సదస్సులో అధికారులకు దిశానిర్దేశం చేశారు నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు అప్పుడప్పుడు అంటున్నాను చూస్తారని ఇంకా స్పీడ్ ఇంకా బాగు అప్పుడు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తే వీళ్ళు వరిగి తెచ్చేవాళ్ళం మేము వరకు తేడం ఆఫీసర్లు అయితే చాలా ప్రైడ్ గా ఫీల్ అయ్యారు ఈరోజు హైదరాబాద్ కానీ మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ ని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్ లో యు ఆర్ ప్రొఫెషనల్స్ ఆ కాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకున్నాయి మాకు ప్రజలు ఇచ్చారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోనేంటి మీ ద్వారా పనులు చేయించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవి వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడీ పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి దిగి చూడమా ఎట్లుందని మీ డ్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని తిప్పి చూపించిన చెత్త ఉంటే అవన్నీ చూపించిన రోజులు ఉన్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులు ఉన్నాయి తర్వాత అంత హార్ష్గా నేను పోలేదు కానీ దట్ వర్ ది డేస్ కానీ అదే మరి హైదరాబాద్ని బిల్డ్ చేయడం కూడా వెళ్ళే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్ళే చేశారు అది ఈరోజు మనకు ఒక అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఆర్ఎన్ఆర్ మెడికల్ అకాడమీ అపార అనుభవ్ఞులైన అధ్యాపకులచే నీట్ లాంగ్ టర్మ్ న్యూ బ్యాచ్ క్లాసెస్ జూలై ఫస్ట్ నుండి ప్రారంభం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్ డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి ఆర్ఎన్ఆర్ మెడికల్ అకాడమీ